విస్తరో విస్తరో విస్తరః.
విస్తరో విస్తరో విస్తరః.
తతః ఇమం మే గంగే పాద ప్రక్షాళనం కృత్వా
ఓం ఇమం
వైడ్ యాంగిల్ లేదు దానికి.
ఇమం మే వరుణశ్రీహమపత్యాశరుడయా త్వామవస్విరాచకే.
మే గంగే తత్వాయామి బ్రహ్మణా వందమాన సదాశాస్తే యజమానో అవిర్భిః.
నమోస్మనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
ఇమం మే గంగే యమునే సుదుద్ధృష్టావగుంసచితాపరుష్ట్రియా.
అసిక్నియామరుద్ధృతే వితస్తయార్తీకీయే సురుహ్యయా సుసోమయా.
తతః అర్చత ప్రార్చితమితే దేవమలంకృత్య అర్చత ప్రార్చత ప్రియమేధా సువర్చతార్చంతు పుత్రకః
ఓం అత్యంతు పుత్రగా ఉత పురన్న దృష్పచ్చదార్చద ప్రార్చద సకల ఆరాధనై స్వచితమస్తు.
స్వచ్ఛతమస్తు. తతః మధువర్గం ప్రాశ్య ఓం మధు ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః
ఓం యన్మదాతారుత మాతేర సంతోషదే మధుమత్పార్థివగం రజః మధుమాన్నో వనస్పతిర్మధుమాగం వస్తు సూర్యః మాద్వేర్గావో భవంతు నః.
మధురక్తముదోషసే మధుధ్యానస్తున పితా మధుమాన్ నో వనస్పతిర్మధుమాగస్తు సూర్యః మా ద్వేర్గావో భవంతు నః. దధిగ్రావన్నోహకారుషం జిష్ణోరశ్వస్య వాజినః.
సురభినో మగాగరత్పణ ఆయోగం శతార్షద్.
ఇతే ధనమద సమ్మిశ్రం మధువర్గం ప్రాశ్య అయంతే మధువర్గో మధువర్గో మధువర్గః
ఓం మధువాతారుతాయతే మధుక్షరందే సింధవః
మాధ్వేర్ణ సంతోషతే.
మధురక్తముతోషత మధుమత్పార్థివగుం రజః
మధుద్యౌరస్తు న పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగమస్తు సూర్యః.
మాద్వేర్గావో భవంతు నః.
యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమాన్నాద్యేన వీర్యేణాః అయంతే మధువర్గో మధువర్గో మధువర్గః.
మధువర్గో మధువర్గో మధువర్గః.
అమృతా పితారమసే పునఃప్రేత్వా. మధుపర్కం బట్టలు
అమ్మవారికి స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో భాగంగా మధుపర్క బట్టలు మధుపర్క బట్టలు పెట్టడం జరుగుతుంది.
కళ్యాణ మహోత్సవం భాగంగా
తెచ్చినటువంటి వారందరికీ కూడా ఆ రామచంద్ర స్వామి అలాగే శ్రీకృష్ణ పరమాత్మ వారికి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం యువం వస్త్రాణి వసావసాదో యువోర్చిత్ర వందవో వసర్గాః.
మేడం చప్పుడు చేయండి అయ్యా, చప్పుడు. ఓం యువం వస్త్రాణి వేషసావసాధో యువోరక్షిద్రావంతవో అసర్గాః అవాహతనృతాన విశ్వాతేన పుత్రాభువనాసపేతే.
యువాసువాసా పరివేత ఆకాశ విశ్వేయాం భవతి జాయమానః సంధేయः చక్రయన్నయంతి స్యాధియో మనసా దేవయంతః. దేవతాభ్యో నమో నమః.
భగవంతుడికి ఇప్పటి వరకు కూడా మధుపర్కము అంటే దధి మధు కలిపినటువంటి మిశ్రమాన్ని పెరుగు తేనె. దధి అంటే పెరుగు, మధు అంటే పెరుగు, ఆ రెండు కలిపినటువంటి మిశ్రమాన్ని మనకి ఇక్కడి నుంచి స్వామివారు అయోధ్యలో వచ్చారు, అక్కడి నుంచి ద్వారక దగ్గర నుంచి వచ్చారు కదా, వారికి ఏమన్నా అవసరం జరిగిందేమో ఉద్దేశంతో ఆ మధుపర్కాన్ని ఇవ్వడం జరిగింది. ఆ తరువాత స్వామివారికి మీరు తెచ్చినటువంటి వస్త్రాల్ని జాగ్రత్తగా ఆ స్వామివారికి ఇవ్వడం జరిగింది. తరువాత మహాసంకల్ప పఠనము అంటారు. ఈ మహాసంకల్ప పఠనాన్ని మనకు ఐదు రకాలుగా ఉంటాయి సంకల్పాలు. మనం చేసుకున్నటువంటిది రోజు చేసుకున్నటువంటి సంకల్పం వేరే. అంటూ ఇంట్లో ఇప్పుడు చెప్పారు కదా, ఉదయం ఉదయం పూట కానీ ఇప్పుడు కానీ మనకు చెప్పారు కదా అయ్యగారు, అంటే పలానా పలానా దేశం లోపల, పలానా ఒక రాష్ట్రం లోపల, పలానా జయపురం గ్రామం లోపల ఆ ఏ సంవత్సరంలో ఇది ఏం సంవత్సరము అని చెప్పుకొచ్చారు కదా, ఈరోజు తిథి ఏమిటి అని చెప్పారు కదా. అలానే ఇది రోజు చేసేటువంటి సంకల్పము. అలాగే విశేషంగా పుష్కర స్నానాలు చేసేటువంటి సంకల్పం వేరే, యజ్ఞ యాగాదులు చేసేటువంటి సంకల్పాలు వేరే, గోదాన భూదానాలు చేసేటువంటి సంకల్పాలు వేరే. ఇది మహాసంకల్ప పఠనము అంటారు. ఈ మహాసంకల్పం లోపల స్వామివారికి ఉన్నటువంటి ఆస్తులేమిటి, ఈ భూమండలం మీద ఏమేమి ఉన్నాయి, అవన్నీ ఈ యొక్క మహాసంకల్పం లోపల చెప్పడం జరుగుతుంది. కొద్దిగా శ్రద్ధగా వింటే ఆ ఊర్ల పేర్లు, నగరాల పేర్లు, ఆ యొక్క నదుల పేర్లు చెప్పుతూ ఉంటారు. జాగ్రత్తగా కొద్దిగా వినేటువంటి పక్క వాళ్ళతోటి మాటలు మాట్లాడకుంటే మేము చెప్పేటువంటి మీకు అర్థమవుతుంది. పక్క వాళ్ళతో కనుక ముచ్చట పెడితే మేము చెప్పేటువంటి మీకేమీ అర్థం కాదు. మనం వచ్చేటువంటిది భగవంతుడి కోసమే వచ్చాం కదా ఇక్కడికి, ఆయన కోసం కదా వచ్చింది. ఆయన కోసం కాకుండా ఏదైనా కోసం వచ్చారా? సన్మానం కోసం వచ్చారా ఏంటి? మరి మా ఊరు ఐదు వందల రూపాయలు కట్టినటువంటి వారికి అందరికీ సార్ ఐదు వేలు కదా, ఐదు వేలు కట్టినటువంటి సన్మానం కోసం చేస్తామని చెప్పి అన్నారు. మరి దానికోసం వచ్చారు రాలే కదా. భగవంతుడి కోసమే వచ్చాం మనం ఇక్కడికి. భగవంతుడి కోసమే కనుక ఆ స్వామివారు చేసేటువంటివి మనం రోజు ఉండేటువంటి సమస్యలే, రోజు ఉండేటువంటి బాధలే, రోజు ఉండేటువంటి ముచ్చట్లే, కొత్తగా ఏం లేదు దీంట్లో. కాకపోతే మీ చీర బాగున్నది, మీ నెక్లెస్ బాగుంది అని చెప్పుకుంటే అది మేము ఏం చెప్పలేం. కానీ భగవంతుడి కోసమే మనం వచ్చాం. వారికి ఏమిటి భగవంతుడి కోసమే వచ్చాం. ఆ భగవంతుడి కోసం మనం చేసేటువంటి క్రతువు లోపల ఇక్కడ ఏం చేశామో, ఏం చేస్తున్నాము అనేది వివరంగా చెప్తున్నాము. ఇప్పుడు మహాసంకల్ప పఠనము అని జరుగుతుంది. శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేయండి.
బోల్ రాజా రామచంద్ర భగవానికి. అయ్యా ఎంతమంది ఉన్నా కూడా ఎవరి గొంతులు రావట్లు. బోల్ రాజా రామచంద్ర భగవానికి. గోవిందా గోవిందా.
మనం పోయిన సంవత్సరం గోవిందా అనకపోతే ఏమవుతుంది? కథ విన్నా కదా పోయిన సంవత్సరం అయితే జ్ఞాపకం ఉందా? అది చెప్పడం కష్టం కాదు.
ఓం అథానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలోకమధ్యే పరిభ్రమమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమే అవ్యక్త ప్రకృతిమహదహంకార ఆకాశవాయువక్తిజ్వల పృథివ్యావరణైః సప్తభిరావృతే అస్మిన్ మహది బ్రహ్మాండకరండమండలే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మణంతైరావతాత్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల సాతల మహాతల పాతాళాది సప్తలోకానాం ఉపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాధివర్గ సప్తగానాం అధోభాగే
శ్రీమదాదినారాయణస్య మహాజనౌక మధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తిగ ప్రకృతి మహదహంకార ఆకాశవాయు వన్నిజల పృథివీ ప్రతిమలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే మహానారాయమాన పడిరాజరాజసహస్రస్య
అసంగనారాయమానపరిరాజరాశేషస్య సహస్రపణామండలమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకా అష్టదిగ్గజశృంగాత్తండోత్తంభితే లోకాలోకజలవలయితే లవణేక్షు సుధాసర్పితదీక్షిర శుద్ధోదకార్ణవై జంబోప్లక్ష కుశక్రౌంచ శాకశాలమల పుష్కరాఖ్య సప్తద్వీపైరహృతే అమరావతి యశోవతి అంబోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్యలకావతే ప్రభృతే పుణ్యపత్రై విరాజితే ఇంద్రాగ్నిమయనైరుతి వరుణ వాయు ఈశానాత్మదిక్పాలకై పాలితే మాహేంద్రమలయ సఖ్యశక్తిమతి హిమవదృక్షవత వింధ్యపారిజాతాదే సప్తగుణాచలైః మతంగహిరణ్య శృంగమాల్యవత్కిష్కిందర్శ శృంగహాఖ్య పరంచదశ పర్వతైశ్చాతిష్ఠితే
ఐరావత పుండరీక వామన కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకా అష్టదిగ్గదండి శృంగవత్తండోత్తంబితే లోకాలోకాచలపరివృతే లవణేక్షు సా సర్పిత దీక్షీర శుద్ధోదకార్ణవై పరివృతే అమంబోప్లక్ష కృశ క్రౌంచ శాక శాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైర్నివృతే యశోవతి అంబోవతి సింధువతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్య పుణ్యపత్రే విరాజితే ఇంద్రాగ్ని యమనిర్తి వరుణ వాయు కుబేర ఈశాన్యాది దిక్పాలకై పాలితే జమేంద్రహస్య సప్తగుణాచలైః మాల్యవతి శృంగమాల్యవర్షశృంగగుణాఖ్య అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట కర్ణాట పానాట పాండ్య పులింద్ర ఆంధ్ర హూర్ణ విదర్భ విదల్లిక బార్బిక భాసల కోసల కేతల స్క్రూర శంకన కింకన ముచ్చ మాత్ర యవ్వన జాలాంధ్ర వివిధ దేశ భాష భూమి పాలై గంగా గౌతమి నర్మదా యమునా కృష్ణవతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్ర రేణుక కావేరీ కృతమానా తామ్రపర్ణి విశోక కౌశికి గండకి విచిత్రయో వశిష్టాశ్రయో
మహారాష్ట్రమఘర్మ భూపాలై పాలితే గంగా గౌతమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్రా రేణుకా మలాభారిణి కావేరీ కృతమానః తామ్రవర్ణే గండకే విచిత్రగా వశిష్ఠరా పరవరః కశ్యపే సరయోః సర్వపాపాః కుశావతి ఫల్గుణే కరదోయా పుణ్యనదీ పవిత్రాధ్యనైకా పుణ్యనదే పవిత్రతే అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ శ్రీరంగం భద్రాచలం పుణ్యక్షేత్రైః విరాజతే సమభూమధ్యరేఖాయాः పూర్వదిగ్భాగే ప్రథమవర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ద్వితీయే యామే తృతీయే ముహూర్తే దివకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప
అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతింగం ధర్మపురి పూర్వదిగ్భాగే ప్రథమ మాసే ప్రథమ దివసే తృతీయే ముహూర్తే పార్థికల్ప కూర్మ కూర్మకల్ప
ఎక్కడ మీది?
సావిత్రికల్పానాం మధ్యే శ్రీ
శ్వేతవరాహకల్పే
స్వాయంభవస్వారోచిచ ఉత్తమతామతరైవత వైవస్వమన్వంతరే
నర్సరావుపేటేనా? నాగేష్ ఖానా?
నవద్య కూర్మవరాహ నారసింహ
మత్స్యకూర్మవరాహ
సండలో గోల్డ్ షాప్ లేదు నాకు,
వామన భార్గవ రాఘవ
భార్గవరాఘవ
సండలో గోల్డ్ షాప్ ఉన్నది విశ్వకర్మ
రామకృష్ణవతి నవే బౌద్ధావతారే
దశావతారేష్వామే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదే షష్ఠి సంవత్సరాణాం మధ్యే
అక్కడనా? ఓకే ఓకే. మా సండలో నర్సరావుపేట మాది కూడా, నరసరావుపేట మాది కూడా గోల్డ్ షాపు సండలో లేదు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరే
ఉత్తరాయణే
వాటర్ మొబైల్ ఉన్నాయిగా, రీసెంట్గా
ఉత్తరాయణే మాఘ శిశిరఋతౌ
శిశిర ఋతౌ
కొనుక్కున్నవి.
మాఘమాసే అద్య పౌర్ణమ్యాయాం వాసరావాసరస్తు పుష్యమే నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ.
మాఘమాసే శుక్లపక్షే భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం. అమ్మ జయ శ్రీమన్నారాయణ.
అందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడ సంకల్పం చెప్పేది మనము సీతమ్మవారిని రామచంద్ర స్వామికి, అలాగే రుక్మిణి సత్యభామ. ఇక్కడ సత్యభామలు ఉన్నారా? గట్టి కోపం వచ్చేటువంటి వారు.
సత్యభామని ఆ స్వామివారికి ఇచ్చి వివాహం చేస్తున్నాం కనుక కన్యాదానం చేసేటువంటి ఫలితం మనందరికి కలగాలి అంటే ఒక చిన్న మంత్రం చెప్తాను, అది శ్రద్ధగా చెప్పేటువంటి ప్రయత్నం చెయ్యండి. చేతులు జోడించండి, నమస్కారం చేస్తుండండి, శిరస్సు వంచండి. పక్క వాళ్ళు చెప్తున్నారా చెప్పట్లేదు మీకు అవసరం లేదు, మీరు మాత్రం చెప్పండి. మమ అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతే జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీ మనుష్య జన్మ ప్రభృతే మమ జన్మ ప్రభృతే ఏతత్ క్షణ పర్యంతం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్ నారాయణ ప్రియత శ్రీ రామచంద్ర స్వామి ప్రియత కన్యాదాన ప్రతకల్పోక్త ప్రకారేణ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయాది పుణ్య ఫలాప్రసాద సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే.
మమ అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసారచక్రే మహతే జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీ మనుష్య జన్మ ప్రభృతే మమ జన్మ ప్రభృతే ఏతత్ క్షణ పర్యంతం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్ నారాయణ ప్రియతాం శ్రీ రామచంద్ర స్వామి ప్రియతాం. కన్యాహం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయః. కన్యే మమ కృతో భూయాత్ కన్యే మే దేహి పార్శ్వయోః. విశ్వంభర పంచభూతా సాక్షిణ్యాం సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ why.
సాక్షిణ్యాం సర్వదేవతాః మాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ why ప్రయతోయ ప్రయచ్చామి ధర్మకామార్థ సిద్ధయేదో.
తతః కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామ షోడశ మహాదానాది శ్రీ శ్రీనివా రామచంద్ర స్వామినః శ్రీ వేణుగోపాల స్వామినః ప్రీయతాం.
రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ప్రియత. ఇట్లా ఇటు పట్టుకో స్వామి. పూర్తిగా ఇప్పుడు బస్ మొత్తం ఇచ్చాను.
చెప్పడం వాళ్ళు ముందుకు రావాలండి.